రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు రోజా, చామంతి, బంతితో పాటు ఇతర రకాలమైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకుందాం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో 50 రూపాయలతో ఉండి 160, 170 రూపాయల దాకా ఒకటి రెండు లాట్లు వెళ్ళాయి సెంటెల్లో. ఇక సెంట్ వైటు 170 రూపాయలు, వైలెట్ చామంతి 100 రూపాయలతో ఉండి 160 రూపాయలు, రబ్బర్ చామంతి 50 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక చాక్లెట్ చామంతి 150 రూపాయలు, ఇక ఐశ్వర్య చామంతి 150 రూపాయల దాకా బెస్ట్ ఉంటే పోవడం అయితే జరిగింది. బుల్లెట్ 30 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి మనకు 150 నుండి 350 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి మనకు 45 రూపాయలతో ఉండి 57 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు మాత్రమే 57 రూపాయల ధర పలికింది. మిగతా అంతా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా 45 రూపాయలతో ఉండి 57 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ, ఒకటి రెండు లాట్లు 57 రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది. ఇక చిల్లర్ సేల్స్, చిల్లరగా కొనే వాళ్ళకు మాత్రం కిలో 60 రూపాయల దాకా మండి వాళ్ళు అమ్మడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా మనకి 55 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో కూడా మనకు 45 రూపాయలతో ఉండి 55 రూపాయల వరకు కూడా ఈరోజు రేట్లు అనేవి వెళ్ళాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగ్లీ, కోలార్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. ఈరోజు యావరేజ్ మార్కెట్ వచ్చేసి మనకు 45 రూపాయలతో ఉండి 55 రూపాయల వరకు కూడా ఎల్లో, ఆరెంజ్ బంతిపూలు రేట్లు అనేవి పలికాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పొద్దున్నే 11 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది.